హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి healthy sweet recipe ని చూపించబోతున్నాను. ఈ రెసిపీని చేయడానికి ఒక కప్పు నువ్వులను తీసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటున్నాను. ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. వీటిని చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. దీనికోసం షుగర్ సిరప్ని చేయాల్సిన అవసరం లేదండి. దీంట్లో నెయ్యిని కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈ స్వీట్ని టేస్టీగా, హెల్తీగా, క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఇలా నువ్వులని రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నువ్వులు వేడిగా ఉన్నప్పుడు మిక్సీకి వేసుకుంటే నువ్వుల్లో నుంచి ఆయిల్ బయటికి వచ్చేసి ముద్దలాగా అవుతుంది. నువ్వులను ఎంతైతే తీసుకున్నామో అంతే ఈక్వల్ క్వాంటిటీలో కోవాని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి పచ్చిదనం పోయేంత వరకు రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇక్కడ మీ దగ్గర కోవా లేకపోతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని కోవా చేసుకోవచ్చు. అలా కాదనుకుంటే మిల్క్ పౌడర్ని ఒక కప్ తీసుకొని అందులో రెండు స్పూన్ల పాలని యాడ్ చేసుకొని కోవాని చేసుకోవచ్చు. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కోవాని చల్లార్చుకోండి. కోవా మంచిగా చల్లారిన తర్వాతనే మిగతా ప్రాసెస్ చేసుకోవాలి, లేదంటే స్వీట్ తొందరగా పాడైపోతుంది. కోవా చల్లారిన తర్వాత ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం కోవాలో కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ మీరు బెల్లం ప్లేస్లో పౌడర్ షుగర్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా బెల్లాన్ని కలుపుతూ ఉంటే బెల్లం మెల్ట్ అయిపోయి కోవాలో కలిసిపోతుంది. బెల్లాన్ని ఇలా మిక్స్ చేసిన తర్వాత పూర్తిగా మెల్ట్ అవ్వకపోతే ఇలా కవర్ చేసుకొని టూ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. ఇలా బెల్లం మెల్ట్ అయ్యి కోవాలో కలిసిన తర్వాత ఇందులో నువ్వుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కోవా ఎక్కువయ్యి పల్చగా అనిపిస్తే ఇందులో కొద్దిగా కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా నువ్వులని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి వేసుకోండి. ఇలా నువ్వుల పొడి కోవాలో కలిసిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని లడ్డుల్లాగా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక బాక్స్ని తీసుకొని బటర్ పేపర్ని పెట్టుకొని కోవాని బాక్స్లోకి షిఫ్ట్ చేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని చేసుకోండి. అప్పుడు ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుంది. ఆ కోవాను స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పైనుంచి కొద్దిగా వేయించుకున్న నువ్వులని సన్నగా కట్ చేసుకున్న బాదం పిస్తాలని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వీటిని స్కిప్ చేసి మీకు నచ్చినవి వేసుకోండి. ఇప్పుడు ఇది కొద్దిగా గట్టిపడడానికి పది నుంచి పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే మంచిగా గట్టిపడింది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి.
చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ స్వీట్ని తినడానికి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే రెండు నుంచి మూడు వారాల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పండగకి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video.